Hi, this is Priya. Welcome to V N Voice of Nation. రాబోవు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి నివాసంలో రాబో స్థానిక సంస్థల ఎంపీటీసీలు, సర్పంచ్ల, జెడ్పీటీసీల ఎన్నికల సందర్భంగా జిల్లా నాయకులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి. గతంలో బీఆర్ఎస్, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాలు అన్ని విధాలుగా విఫలమయ్యాయి అని, ప్రజలందరూ బీజేపీ పార్టీని, నరేంద్ర మోడీ చేసే అభివృద్ధి పనులను చూసి ప్రజలంతా బీజేపీ వైపుకే చూస్తున్నారని, ఇది మనకు అనుకూలమైన సమయమని, నరేంద్ర మోడీ చేసే పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మనం ముందుకెళ్లాలి అని, స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం దిశగా ముందుకు వెళ్ళాలి అని సూచించిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి. ఇటు కార్యక్రమంలో జిల్లా నాయకులు దేశపాండే, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో మాతాకి. ఈరోజు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ సమావేశము నిర్వహించబడుతుంది. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ కోసానికి సమీక్షా సమావేశం కోసానికి ఏ విధంగా పోవాలి, భారతీయ జనతా పార్టీ పెద్దలందరూ రావడం జరిగింది. దానికోసానికే రెండు మున్సిపాలిటీలు, సంగారెడ్డి మున్సిపాలిటీ తీసుకుంటే ముప్పై ఎనిమిది వార్డులు ఉన్నాయి. అదే సాస్పేట మున్సిపాలిటీ తీసుకుంటే ఇరవై ఆరు కదా, ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి. అదేవిధంగా ఈ మండల్లో ఎంపీటీసీలైనా, జెడ్పీటీసీలైనా, సర్పంచ్లైనా, వార్డు మెంబర్స్ దానికి రాబోయే రోజుల్లో అతి తొందరలో వస్తూ ఉన్నాయి. ఒక సమీక్ష సమావేశం పెట్టుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, ఎందుకంటే వాతావరణం బాగుంది. మొన్న మొన్న మేము ఎమ్మెల్సీ ఎలక్షన్లు గెలవడం జరిగింది. అంతా మేధావులంతా బాధ భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చలేదు, అందరు మోసం చేసారు. రైతులను మోసం చేసింది, ఆడపిల్లలు మోసం చేసారు, అదే యువకులను మోసం చేసారు, నిరుద్యోగులు మోసం చేసారు. అదేవిధంగా ఏదైనా కానీ ఇచ్చిన మాట నిలబడి లోకల్ బాడీ దాంట్లో సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ అమౌంట్తోనే ఈరోజు నడుస్తూ ఉన్నది. అందుకోసం పటిష్టంగా ఏ విధంగా మనం ముందుకు పోవాలి, ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుంది అనే ఆలోచనతోనే ఈరోజు సమావేశము జరుపుకున్నాం మనం. రాబోయే రోజుల్లో ఎట్టి బస్సులో అన్ని అసెంబ్లీలు ఇదే విధంగా సంగారెడ్డి జిల్లాలో గోదావరి అధ్యక్షతన ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్క అసెంబ్లీ ఇది సమావేశం పెట్టి కలిసికట్టుగా ముందుకు, ఎందుకంటే మొన్న
నమస్తే. నమస్కారం. అవునంటనా, రాత్రి ఏదో కాల్ చేసిరట నైట్.
ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కలిసికట్టుగా ముందుకు పోయి గెలిపించడం జరిగింది, అదేవిధంగా లోకల్ బాడీ కూడా అదేవిధంగా ముందుకు పోయి గెలిపించడానికి ప్రయత్నం చేయడం, అన్ని శాయశక్తుల ప్రతి ఒక్కరికి సాయం తీసుకొని అందరికీ ఆమోదయోగ్యమైన, ఎవరికి ఎవరికి డబ్బులు ఇచ్చే అవసరం లేదు.
అంటే ట్వెల్వ్ థర్టీకి రమ్మన్నారట. అయితే ఇది సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ బ్రేక్ఫాస్ట్ దగ్గర ఫుడ్ దగ్గర పెట్టినాము. ఇది అయిపోయాక బయలుదేరుతాం.
వాళ్ళు ఏ విధంగా అయితే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఆటోమేటిక్ గెలి గెలిచే ప్రయత్న దిశగా పార్టీ ఒకటే ఆదేశం ఇచ్చింది.
ఎవరు రాలేదు, తను వస్తాడు.
రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో లోకల్ బాడీలో గెలిచి తీసుకురావాలని మొన్న కిషన్ రెడ్డి గారు జూమ్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది.
కానీ ఇంకెప్పుడు ఎందుకంటే ఎమ్మెల్సీ హైదరాబాద్లో తిరుగుతుంటే మంచిగా ఉండదు అట్లా, లేకపోతే మంచిగా ఉంటుంది చేసిన ఏం లేదు కానీ.
దానికోసానికి ఈరోజు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అందుకోసంకే సమిష్టిగా మేమందరము భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లాలో సమిష్టిగా ఉండి రాబోయే రోజుల్లో కైవసం చేసుకోవడానికి కూడా తెలియజేస్తాం.
కరెక్ట్ కరెక్టే, నామినేషన్ చేసిన కరెక్టే కానీ.